రోగిని కాపాడాల్సిన అంబులెన్స్ పేషెంట్ ప్రాణాలకు అడ్డంకిగా మారింది. ఆసుపత్రికి చేర్చిన పేషెంట్ను అంబులెన్స్ నుంచి బయటకు తీసేందుకు ప్రయత్నించగా డోర్ లాక్స్ ఓపెన్ కాకపోవడంతో సుమారు పదిహేను నిమిషాల పాటు నానా అవస్థలు పడ్డారు. ఈ ఘటన జగిత్యాల జిల్లా కేంద్రంలో చోటు చేసుకుంది. ధర్మపురి మండలానికి చెందిన గంగయ్య అనారోగ్యానికి గురికావడంతో వన్ జీరో ఎయిట్ అంబులెన్స్ లో హుటాహుటిన జగిత్యాల ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. తీరా ఆసుపత్రికి చేరుకున్న వారు పేషెంట్ను బయటకు తీసేందుకు ప్రయత్నించగా డోర్లు ఓపెన్ కాలేదు. దీంతో లోపల ఉన్న రోగి గంగయ్య ఉక్కిరిబిక్కిరి కాగా కుటుంబ సభ్యులు కంగారు పడిపోయారు. చివరికి పేషెంట్ కుమారుడు అంబులెన్స్ కిటికీ నుంచి బయటకు దూకి అంబులెన్స్ డ్రైవర్తో కలిసి సుమారు పదిహేను నిమిషాల పాటు శ్రమించి తలుపులు తెరిచారు. ఇందుకు సంబంధించిన వీడియోలు వైరల్ కాగా చూసిన ప్రజలు ఒక్కసారిగా షాక్కు గురి అవుతున్నారు. రోగిని కాపాడవలసిన అంబులెన్సే ప్రాణ సంకటంగా మారితే ఎలా అని ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు.
మా నాన్నకి హెల్త్ మంచిగా లేదు. మా నాన్నకి హెల్త్ మంచిగా లేకపోతే అంబులెన్స్కి వన్ జీరో ఎయిట్కి కాల్ చేసినాం మేము. మేము కాల్ చేస్తే ఇక్కడికి వచ్చినాం అంబులెన్స్లో తీసుకొని. ఇక్కడికి వచ్చేలోపు ఆ డోరు ఇష్యూ అయింది, అది వెళ్తలేదు. ఆ టైంలో ఆక్సిజన్ అందాక ఇట్లా తల్లాడుతుండు తల్లాడుతుండు అని చెప్పేసి నేను కిటికీలోకి వెళ్ళి బయటకు వెళ్ళిన. బయటకు వెళ్ళి ఆ డోర్ని గట్టిగా గుంజేలోపు అది లాక్ ఫెయిల్ అయిపోయింది. ఇట్లా అంబులెన్స్లో ఇష్యూ ఉంటే కొంచెం ఇబ్బంది ఉంటుంది. ఒక టెన్ మినిట్స్, ఒక టెన్ ట్వెల్వ్ మినిట్స్ అయింది. అంతసేపు వెళ్ళలే నేను. మళ్ళీ కిటికీలోకి వెళ్ళి బయటకు వచ్చి బయట గుంజిన దాన్ని.